Hi to all. నిన్నైతే ఒక ఫంక్షన్లో ఒక సిస్టర్ అడిగారు, యూట్యూబ్ నుంచి సబ్స్క్రైబర్ చాలామంది ఉన్నారు కదా, money ఎంత వస్తున్నాయని. సో money రావడం సంగతి అటు ఉంచితే ఇది ఎక్స్ట్రా వర్క్ అయిపోయింది. సో నేను ఆల్రెడీ చెప్పాను కదా, ఒక వీడియోలో షేర్ చేశాను. నా పరిస్థితి ఎలా అయిందంటే గుట్టకు రాళ్ళు మోసినట్టుగా అయిపోయిందనమాట. అంటే మనం గుట్టకు రాళ్ళు మోస్తే ఎన్ని మోసినా కూడా కౌంట్ ఉండదు అన్నట్టుగా. సో అది గుర్తొచ్చింది నాకు ఆ సిస్టర్ అడిగినప్పుడు. ఎందుకంటే నేను యూట్యూబ్ నుంచి యూట్యూబ్ గురించి సరైన అవగాహన లేక, టర్మ్స్ అండ్ కండిషన్స్ సరిగ్గా తెలియక చాలా డేస్ ఒక వన్ అండ్ హాఫ్ ఇయర్ దాకా నేను అన్ని స్కూల్ వీడియోస్ పోస్ట్ చేసి రీయూజ్డ్ మానిటైజేషన్ అయిన తర్వాత రీయూజ్డ్ కంటెంట్ వచ్చి అన్ని వీడియోస్ కూడా డిలీట్ చేయాల్సి వచ్చింది. సో కొద్ది డేస్ టీచింగ్ చేశాను, కొద్ది డేస్ స్కూల్లో ప్రోగ్రామ్స్ అవి పెట్టాను. సో అలా మానిటైజేషన్ అయింది. మానిటైజేషన్ అయిన తర్వాత మానిటైజేషన్ పోయింది. ఎందుకంటే వాయిస్ ఓవర్ ఇవ్వకుండా సాంగ్స్ అవి యూజ్ చేసి అలా ఇష్టం వచ్చినట్టుగా వీడియోస్ పెట్టడం వల్ల వ్యూస్ అయితే వచ్చాయి, కానీ మానిటైజేషన్ అయ్యింది, కానీ money అయితే రాలేదు. ఎక్స్ట్రా రీయూజ్డ్ కంటెంట్ అని వచ్చి మానిటైజేషన్ అయితే క్యాన్సిల్ అవ్వలేదు, కానీ క్యాన్సిల్ అయినంత పని అయ్యింది. సో అన్నీ కూడా డిలీట్ చేయాల్సి వచ్చింది. సో అందుకోసం అని చెప్పేసి ఇంకా దాని మీద పెద్దగా ఇంట్రెస్టే పోయింది నాకు. కాకపోతే ఏదో ఛానల్ రన్ చేస్తున్నామంటే చేస్తున్నాం అన్నట్టుగా అయిపోయింది. సో ఈరోజైతే పుదీనాతో పెరుగు పుదీనా పచ్చడి అయితే ప్రిపేర్ చేయబోతున్నాను. సో ఒకసారి పుదీనా కొమ్మల్ని జస్ట్ టైంపాస్ కోసం అలా నాటాను. సో పుదీనా అంతా కూడా స్టార్టింగ్లో వీడియోలో చూపించాను కదా, ఎంత బాగా వచ్చిందో గుబురుగా. సో దాన్ని కట్ చేసి చట్నీ ఏదైనా ప్రిపేర్ చేద్దామంటే టైం లేనట్టుగా అయిపోయింది జీవితం. సో ఈరోజు అయితే సండే కాబట్టి అంతా కూడా కట్ చేసి ఈ విధంగా రోటి పచ్చడి అయితే ప్రిపేర్ చేస్తున్నాను. సో ఈ విధంగా పల్లీలు అవి వేయించుకొని వెల్లుల్లిపాయ వేసి బాగా నల్లగొట్టుకోవాలి. తర్వాత ఉప్పు, కారం, పసుపు, జీలకర్ర ఒక టీ స్పూన్ వేసుకొని మొత్తం అన్నీ కూడా సాఫ్ట్ ఫైన్ పౌడర్ లాగా బాగా నలగొట్టుకోవాలి. తర్వాత పుదీనాని నీట్గా కడిగి కొమ్మలు అవి తీసేసి ఓన్లీ లీవ్స్ మాత్రమే తీసుకొని ఒక కడాయిలో కొద్దిగా ఆయిల్ యాడ్ చేసుకొని ఈ పుదీనా ఆకులన్నింటినీ కూడా సాఫ్ట్గా అయ్యేదాకా కుక్ చేసుకోవాలి, మీడియం ఫ్లేమ్లో ఫ్లేమ్ ఉంచుకొని. తర్వాత ఈ ఫైన్ పౌడర్ లాగా నల్లగొట్టుకున్న దాంట్లో ఈ పుదీనా వేయించిన పుదీనా వేసుకొని కొద్దిగా నలిగిన తర్వాత వాటర్ యాడ్ చేసుకొని సాఫ్ట్గా అయ్యేదాకా బాగా నలగొట్టుకోవాలి. సో చూపించినంత ఈజీ ఈజీ కాలేదు, వీడియోలో చూపించినంత ఈజీ కాలేదు. ఎందుకంటే అది మ్యాన్ మేడ్ వర్క్ లాగా మనకంత ఈజీ కాదు కదా మిక్సీలు వాడే అలవాటు ఉన్న వాళ్ళకి. సో ఈ విధంగా రోట్లో చేయడం అనేది కొంచెం కష్టమైన పని. మొత్తం అంతా కూడా నలగొట్టిన తర్వాత ఇంత సాఫ్ట్గా కాలేదు. సో మధ్యలో తీసి ఒకసారి మిక్సీలో వేసి ఒక తిప్పు తిప్పి మళ్ళీ రోట్లో వేసి దంచితే మొత్తానికైతే ఈ విధంగా చట్నీ అయితే రెడీ అయిపోయింది. సో దీనిలో పోపు పెట్టేసుకొని వేడివేడిగా మల్టీగ్రెయిన్ చపాతీ అయితే ప్రిపేర్ చేసుకొని మల్టీగ్రెయిన్ చపాతీతో ఈ పుదీనా పచ్చడి అనేది చాలా చాలా కమ్మగా టేస్టీగా ఉండింది. కారం కాస్త తక్కువగా యాడ్ చేసుకోవాలి, అప్పుడే టేస్ట్ అనేది దాని టేస్ట్ అనేది తెలుస్తుంది మనకి. లేకపోతే అన్ని చట్నీలాగానే ఈ చట్నీ అనిపిస్తుంది. ఇలా ఇంట్లో పండించిన పుదీనాతో చట్నీ ప్రిపేర్ చేశాను. అంతే ఈ వీడియో.